Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 18వ కీర్తన 16వ వచనం. ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, దేవుడు ఉన్నత స్థలములో నుండి చెయ్యి చాపి నన్ను పట్టుకొనెను అని చెప్తున్నాడు. నిజమే, మన దేవుడు మనల్ని పడిపోనీయడండి. చేయి చాపి మనల్ని పట్టుకునే దేవుడు. నడుస్తున్న పిల్లలు పడిపోతున్నప్పుడు దగ్గరగా ఉన్న తన తల్లి తండ్రి పడిందాకా చూడరు. దగ్గర ఉన్నప్పుడు పడిపోతున్నప్పుడు ఏం చేస్తారు? పట్టుకుంటాడు. అంతకన్నా మిన్నగా ప్రేమించిన దేవుడు నీ సృష్టికర్త నిన్ను పడనిస్తాడా? పడిపోయిన స్థితిలో నిన్ను ఉండనిస్తాడా? ఒకవేళ ఇప్పుడు నువ్వు పడబోతున్న స్థితిలో ఉన్నావా, లేదంటే పడిపోయిన స్థితిలో ఉన్నావా? పడిపోయిన స్థితిలో ఉన్న తన చేయి చాపి నిన్ను లేవనెత్తుతాడు. పడుతున్న స్థితిలో నువ్వు ఉన్నా తన చేయి చాపి నిన్ను పట్టుకుంటాడు. పడ్డాననో పడిపోతున్నానో భయపడి అధైర్యపడి ఎవరు కాపాడతారు? ఎవరు నన్ను లేవనెత్తుతారు? ఎవరు నన్ను బలపరుస్తారు? ఎవరు నన్ను పట్టుకుంటారు? ఎవరు నాకు సహాయం చేస్తారని అధైర్యపడక ఉన్నత స్థలంలో నుండి చేయి చాపి నిన్ను పట్టుకునే దేవుడు నీకున్నాడు. కాబట్టి నీ హస్తం దేవునికి అందించి అన్ని విషయాల్లో దేవుడి చేత నిలబడి ముందుకు కొనసాగు. అటు రీతిగా దేవుడు నీకు సహాయం చేసి తన హస్తాన్ని అందించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. పడుతున్న స్థితి కావచ్చు, పడిపోయిన స్థితి కావచ్చు, నీ చేయి చాపి వారిని లేవనెత్తి వారిని పట్టుకొని బలపరిచి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.